మన సంప్రదాయాలు పరిరక్షించుకోవడం కోసం, భావితరాలకు పవిత్రను తెలియజేసుకోవడం కోసం అలా ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా చేస్తారు. అంత ఇంత మాట్లాడగలిగితే మాట్లాడండి.
నాకు ఏదో వస్తే
ఎనిమిది రకాలు పది రకాలతో ప్రాంతంలో దొరకు అందుబాటులో తీసుకురావాల నుంచి వివిధ జరిగింది. కొంత పర్యావరణ హితం కోసం వరద పుస్తకం అందజేసాము, తెప్పించారు.
ఉమ్, ఉమ్.
ఉపయోగించి చెప్పండి. ఉమ్మెత్త ఇవన్నీ ఉత్తరా చెప్పండి. ఫస్ట్ రెండు రోజులు
అలవాట్లేదు.
వినాయక చవితి శుభాకాంక్షలు చెప్పండి.
పెట్టుకోండి.
ఓకే ఓకే అందరికీ నమస్కారం.
అంతే.
రక్షాదళ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేశాము. ఈ ఇంకా రక్షాదళ ఆధ్వర్యంలో కొన్ని సంవత్సరాలుగా మట్టి ప్రతిమలు అందజేస్తున్నాం. అదే అదేవిధంగా ఈ సనాతన ధర్మం కాపాడుకునేందుకు కూడా సామగ్రిలో ఈ పత్తులు ఏదైతే వాడుతున్నారో మనకు ధర్మాన్ని పాటించకుండా అందరూ కూడా రోడ్ సైడ్ దొరికే ఈ గడ్డి మొక్కలే కొనుక్కొని ఉన్నారు. సేకరించి కొంతమందికి ఇవ్వడం జరుగుతుంది. అంటే మన ఇళ్ళలోనే పెంచుకుంటాం దీన్ని. దీన్ని మార్కెట్ మన పొలం కట్టుకుని కూడా దొరుకుతుంది ఇది. మారేడు పక్కన కూడా గడ్డి ఇది. ఉమ్మెత్త ప్రతి పొలం కట్టుకుని కూడా బోధు కట్టుకుని కూడా దొరుకుతుంది మనకి ఇది. రేగాకు పత్రం, ఉత్తరేణి, తులసి, మామిడాకు, గన్నేరు పత్రం, విష్ణుకాంతం పత్రం, దానిమ్మ పత్రం. ఇది ఋషి హిమాలయ పత్ర పర్వతంలో ఉంటుంది ఇది. ఇది దీనికి బాగా ప్ర ప్రసిద్ధి ఎక్కువ. ఇది తపస్సు చేసిన చెట్టు. దానికోసం ఇది పొలంలో మన ప్రతి ఇంట్లో కూడా దొరుకుతుంది ఇది. పత్రం వావలి, మన ప్రతి కాలవారం కూడా చూడొచ్చు, వావలి చెట్లు ఉంటుంటాయి. జాజి పత్రం అంటే సన్నజాజి చెట్టు అనమాట ఇది. పత్రం దేవకాంచనం. ఇప్పుడు మన ప్రభుత్వం కూడా ఈ చెట్లని బాగా నాటించమని చెప్తుంది. ఇదొకటి, రావి చెట్టు ఒకటి, మద్ది చెట్టు ఒకటి, జమ్మి చెట్టు, రావి చెట్టు, తెల్లమద్ది. ఇది అడవి ప్రాంతాల్లో ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మన భీమవరంలో కూడా సోమారామం దగ్గర కూడా ఇది మనకు దొరుకుతుంది ఇప్పుడు ఇది తెల్ల జిల్లేడు. ఇట్లా పత్రాలన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. రక్షణకే మట్టి ప్రతిమ ఒకటి, అలాగే పూజ చేసుకోవడానికి సంకల్ప పుస్తకం ఒకటి, అలాగే ప్రసాదం ఒకటి కూడా మేము ఈ కిట్లు తయారు.